Hi friends, welcome to NaazNuVibes. ఈరోజైతే నేను ఈ వీడియోలో మటన్ పాలకూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా హెల్త్కి మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది వేడివేడి అన్నంలో, చపాతీలో, రొట్టెలో, నాన్లో చాలా బాగుంటుంది. దీనివల్ల మనకు ఐరన్ లభిస్తుంది పాలకూరలో. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మంత్లీ ఒక్కసారైనా చేసుకొని తినండి. దీనికోసం అయితే హాఫ్ కేజీ మటన్, పాలకూర రెండు కట్టలు కడిగి పెట్టుకోవాలి శుభ్రంగా. Three medium sized onions, two tomatoes, three green chillies, coriander leaves, two tablespoon salt, two tablespoon red chilli powder, half spoon turmeric powder, two tablespoon ginger garlic paste, two tablespoon coriander powder. ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మటన్ని వేసుకొని పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనికోసం లేత మాంసం తీసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, టమోటాలు వేసి దీన్ని కూడా బాగా ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడైతే ఇందులో ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోండి. మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటే టేస్ట్ వస్తుందండి. వెంట వెంటనే వేయకుండా ఇలా ఫైవ్ టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసాను నేను. ఇప్పుడైతే కుక్కర్లో పెట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి అండి. ఆ తర్వాత ముక్క అయితే బాగా ఉడికింది చూడండి, కావాలంటే మీరే. ఆ తర్వాత ఇప్పుడు బాండీలో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా షిఫ్ట్ చేసుకొని ఇది కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు పాలకూర వేసి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇదంతా బాగా మగ్గిపోవాలండి, టైం అయితే పడుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, మధ్యలో కలుపుతూ ఉండండి, ఇంకాస్త మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి, కొత్తిమీర వేసి మళ్ళీ టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని అంతవరకు కుక్ చేసుకోండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.